రేపు 10వ తారీఖున సూపర్ సిక్స్ కా ఈ కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షను ప్రచారాల్లో కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ అనే యొక్క పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఇవన్నీ సక్సెస్ చేసినాం కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన ఒక ప్రోగ్రాం అనంతపురం జిల్లాలో ఈ ఎడారి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశానికి కంచుకోట కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఎడారి ప్రాంతంలో పెట్టాలా, ఈ అనంతపురం జిల్లాని అన్ని విధాలా ఆదుకోవాలా, అనంతపురం జిల్లాని అన్ని విధాలా డెవలప్మెంట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జిల్లాలో పెట్టడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసినాం, ప్రజలందరికీ కూడా తెలియజేయాలా. అదేవిధంగా అనంతపురం జిల్లాను కూడా అభివృద్ధి చేసే ముఖ్య ఉద్దేశంలో కూడా ఆయన కొన్ని చెప్పబోయే పథకాలు కూడా ఉన్నాయనే ఒక ఆలోచన ఆయనలో ఉన్నది కాబట్టి ఈ జిల్లాలో అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో కూడా ఉండాలని ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు కూడా ఇక్కడి నుంచి నా చిత్తూరు జిల్లా కూడా మొన్న వాటర్ ప్రాజెక్టు కూడా తీసుకోవడం జరిగింది. టోటల్గా కూడా ఇది ఎడారి ప్రాంతం కాబట్టి ఇక్కడి నుంచి ఏ స్కీము స్టార్ట్ అయినా కూడా మన అనంతపురం జిల్లా నుంచినే పోతున్నది కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఈ సూపర్ సిక్స్ పథకాన్ని ఈ యొక్క స్టేట్ ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో పెట్టి ప్రజలందరినీ కూడా ఒక సుఖ సంతోషాలుగా వాళ్ళందరూ ఒక సుఖ సంతోషాలు చూడాలని ఇక్కడ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం అనంతపురం జిల్లా ప్రజలందరూ, అనంతపురం జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ఏ తగాదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తారని, నగరంలో ఏం జరుగుతున్నది ఈ ప్రకారంగా అన్ని ప్రాంతాలన్నీ కూడా చదువు చేస్తున్నారు, ఈ రోడ్లన్నీ బాగా శుభ్రం చేస్తున్నారు, ఏం జరుగుతున్నదని చర్చించుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రావడానికి వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు అటెండ్ కావాలని ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేసి మన అనంతపురం తెలుగుదేశం పార్టీకి మంచి పేరు ఉండే విధంగా మనందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఏదైతే ఈ మీడియా సమావేశానికి మీరందరూ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, 10వ తేదీ, ఈ నెల 10వ తేదీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురానికి విచ్చేస్తున్నారు. భారీ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేసినారు. గత 5 ఏళ్లలో ప్రతిపక్షంలో మేము ఉంటూ అనంతపురం నగరం ఇన్ఛార్జ్ అయిన వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఆయన ఆదేశాల మేరకు ఇదేం కర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మిస్డ్ కాల్స్ అని అనేక కార్యక్రమంలో ఆయన స్వయంగా దిగి, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అయితేమి దిగి మమ్మల్ని కూడా దాంట్లో నడిపిస్తూ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆయన చెప్పిండే, చంద్రబాబు నాయుడు గారు చెప్పిండే కార్యక్రమాల్ని మొదటి స్థానంలో దిగ్విజయంగా కొనసాగించిన శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఆయనకి ఆరోగ్యం బాగలేనక కారణంగా అస్వస్థ పాలైనారు, గురైనారు. అందుకు మేము ఈరోజు మీడియా ద్వారా అనంతపురం నియోజకవర్గంలో ఆయన చేసిండే కృషి ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. ఆయన ముఖ్యంగా అనంతపూర్లో పెట్టడానికి కారణం కేవలం ఇదే. ఎందుకంటే ఆయన ఏదైతే భవిష్యత్ ఇంతకుముందు కార్యక్రమం 5 ఏళ్ళలో కొనసాగించినారో ఆ కార్యక్రమంలో శ్రీ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో దిగ్విజయంగా ఆ కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా జరిగినాయి కాబట్టి ఆయన ఇక్కడే అనంతపురంలో దీనికి ఎన్నుకోవడం జరిగింది. అనంతపురం ప్రజలకు ముఖ్యంగా మీకు మేమైతే ఏదైతే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమంలో మీకు ఒక బాండ్ అనేది ఇచ్చినాము. అది బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఆయన మీద నమ్మకంతో చంద్రబాబు గారు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారు సూపర్ 6 అని ఆ రోజు మేమంతా సైన్లు చేసి మా తలను తాకట్టు పెట్టి మీకు భరోసా ఇచ్చినారు. అది ఆ భరోసాని ఆయన ఈరోజు మా కార్యకర్తల మాట మా మాట అని చెప్పి ఆయన దాని మీద నిలకడ చేసి ఆ సూపర్ 6 అన్నీ కొనసాగిస్తున్నారు. దాని ద్వారా బహిరంగంగా వచ్చి బహిరంగ సభలో పాల్గొని ఆయన మీ ద్వారా అశేష జనవాహిని మధ్యలో పొగడ్తలతో మేము ఆయన్ని ఈ కార్యక్రమంలో సంతోషంగా ఇక్కడి నుంచి పంపిస్తామని తెలియజేసుకుంటున్నాం.